నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి ప్రణవపీఠంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు త్రిభాషా సహస్రావధాని ప్రణవపీఠం పీఠాధిపతులు బహుముఖ ప్రజ్ఞాశాలి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకరి గురువుగారు వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం గురుగారితో మాట్లాడదు గురుగారు నమస్కారం అండి మీ పాదాలకు నా నమస్కారాలు చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఎప్పటించో అనుకుంటూ ఉన్నాం సందర్భం రావాలి దేనికైనా అని అంటారు ఇంటర్వ్యూకి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే గురుగారు అంతులేని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు కొంతమంది అంటే ఎందుకు వస్తున్నాయో తెలియదు డబ్బులు వస్తాయి రావటం కానీ అవి నిలువ ఉండవు ఖర్చు అయిపోతూ ఉంటాయి ఎంత దాద్దామన్నా అది పిల్లల గురించి ఆలోచించు కుటుంబం గురించి ఆలోచించో అది ఎప్పటికీ ఒక ప్రశ్నార్థకంగా ఉండిపోతుంది ఎందుకు అసలు ఇలాంటి ఆర్థిక సమస్యలు వస్తాయి ఇవి తొలగాలంటే చేయవలసినటువంటి పనులేంటి దాదాపు ఆరు పురాణములలో వ్యాసుడు రాసినది పరాశరుడు రాసిన మరొకరి అదే శ్లోకం ఓ శ్లోకం ముందు వినిపిస్తాను వేరు అదాన దోషేణ భవే దరిద్ర దరిద్ర దోషేణ కరోతి పాపం పాపాదవస్యం నరకం ప్రయాతి పునర్దరిద్ర పునరే పాపీ ంచుమించుకి అర్థమైపోయింది ఇది అదాన దోషేణ దానం చెయ్యకపోవటం అనే తప్పు వల్ల భవే దరిద్ర దరిద్రుడు భవే తవుతాడు అంటే వాళ్ళ ఎందుకు దరిద్రుడు అవుతున్నాడు ఒక వ్యక్తి ఎప్పుడు ఇదివరకు పూర్వజన్మల్లో కానీ ఈ జన్మలో కానీ ఎవరికి దానం చెయ్యకపోవటం వల్ల దానం చెయ్యకపోతే వాడు దరిద్రుడవుతాడు దోషేణ కరోతి పాపం దారిద్ర్యం వల్ల ఏం చేస్తాడు బతకాలి కాబట్టి పాపాలు మొదలెడతాడు చీట్ ఫండ్లు అదే రియల్ ఎస్టేట్లు ఆ రకరకాల సైబర్ నేరాలు ఇవన్నీ తిండి లేక దారిద్ర్యం అవ్వడం వల్ల ఇంకా డబ్బు వ్యామోహంతో పడి పాపాలు మొదలెడతాడు పాప తవస్యం నరకం ప్రయాతి పాపం వల్ల తప్పక నరకంలో పడతాడు నరకంలో కొంతకాలం శిక్షలు అనుభవించాక మళ్ళీ భూలోకంలో ఏం చేస్తాడు పునర్దరిద్రహ మళ్ళీ దరిద్రుడు పునః అంటే మరలా దరిద్రహ భవేత్తు దరిద్రుడు పునరేవ పాపి మళ్ళీ పాపాలు చేస్తాడు ఇది చక్రం తిరుగుతూనే ఉంటుంది సైకిల్ చక్రం లాగా అందువల్ల ఇందులోంచి బయటపడాలంటే ఏం చేయాలన్నమాట ముందు పాప ప్రక్షాళన అవ్వాలి పాప ప్రక్షాళన అవ్వాలంటే భగవన్ నామస్మరణ చెయ్యాలి కేవలం భగవన్ నామస్మరణ చేసిన దారిద్ర్యం తొలగ పో తొలగట్లేదంటే దానం చేయట్లేదు కాబట్టి దానం చేస్తేనే దారిద్ర్యం తొలగుతుంది అందుకే ఒకసారి నన్ను ఏమన్నారంటే అవధానంలో గురువుగారు ఇలా పెడితే మోక్షమా ఇలా పెడితే మోక్షమా అని అడిగారు అప్పుడు నేను ఏమన్నానంటే ఇటు పెట్టిన ఇటు పెట్టిన ఇటు పెట్టక ముక్తి కలుగు అది ఎవ్వనికేని ఇలా అంటే అర్థమవుతుగా చూపించాలి ఇటు పెట్టిన ఇటు పెట్టిన ఇటు పెట్టక ముక్తి కలుగు అది ఎవ్వనికేని ఇది నీ సంప్రదాయం ఆ సంప్రదాయంలో నీ ఇష్టం ఏ సంప్రదాయమే సేకరించు కానీ ఇలా పెట్టా ఇలా పెట్టినా భగవంతుడి యొక్క రావాలంటే ఇటు పెట్టాలి దానం చెయ్యాలి అందుకని రోజు ఛానల్స్ లో దీని మీద దీని మీద కొట్టుకుంటే చివరి చివరిలో మీద కొట్టుకు దస్తావు దానం చెయ్యి పది మందిని ప్రేమించగలుగు ద్వేషం పక్కన పెట్టు ఈ ద్వేషం పక్కన పెట్టి ఎంతో కొంత దానము చేసిన వాడికి మాత్రమే దారిద్ర్యం తొలగుతుంది మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను పది పైసలు ఉన్న రోజుల్లో పైసా దానం చేయమన్నాడు ఇప్పుడు పైసలు లేవు కాబట్టి పైసలు కాదు వెయ్యి రూపాయలు ఇచ్చిన వాడు స్థితి వచ్చింది వెయ్యి రూపాయలుంటే వంద రూపాయలు దానం చేయి ఎంతో కొంత దానం చేస్తే దారిద్ర్యం తొలగుతుంది ఇంకో రహస్యం చెబుతాను పూర్ణవ పండితుడు ఉండేవాడు స్కాంద పురాణంలో కథ ఆయనకి దారిద్ర్యం పోకపోతే దానం చేస్తే పాపం పోతుంది దారిద్ర్యం తొలగుతుంది సంపద వస్తుంది అని విష్ణువు చెప్పాడు నా దగ్గర ఏమి లేక ఏడుస్తున్నాను కదా ఎలా దానం చేయను యాచన చెయ్యి భిక్షాంతేహి అని అడుక్కో అడుక్కోగా వచ్చిందంట్లో కొంత దానం చెయ్యి నీకు నెక్స్ట్ అడుక్కునే అవసరం లేదన్నాడు విష్ణువు అప్పుడు ఆయన అదృష్టం యాచనకి వెళ్ళాడు ఎవరు ఆయనకి షేరుంబావు బియ్యం ఇచ్చారట కేజింబావు ఈ షేరుంబోవులో పావు కేజీ తన అన్నాన్ని గట్టే పెట్టుకుని శేరు దానం చేశాడు ఆ తర్వాత గొప్ప రైతు అయిపోయాడు వంద ఎకరాల పొలం సంపాదించాడు కాబట్టి దానం చేయటానికి లేకపోతే యాచించైనా దానం చేయమన్నారు మళ్ళీ దొంగతనం చేయకూడదు హరికుమాల దొంగతనం చేస్తే ఆ పాపం అనుభవించాలి కనుక పాతకాలంలో మార్కండేయ పురాణంలో దానం ధర్మం చేయటం వల్లే తరిస్తాము అని కౌశికుడి కథలో ఉంటుంది ఎందులో కౌశికుడు సతీసుమతి పేరు ఉన్నారుగా ఆవిడ భర్త కుష్ఠరోగం ఆ కుష్ఠరోగిని పోషించుకోవాలి ఆ తర్వాత వాడికి శాపం వచ్చింది వాడిని బతికించారు ఆ కథంతా ఎప్పుడైనా చెబితే మీకు ఇంటర్వ్యూ పోయి కథ మిగులుతుంది పురాణం మిగులుతుంది అతన్ని పోషించడానికి వాళ్ళు ఆవిడ యాచనకి వెళ్ళింది అందుకని అందరి దగ్గరికి వెళ్ళి నాయనలారా దానం ధర్మం చెయ్యండి మీరు తరిస్తారు అని చెబితే జాలిపడి ఏదో పెడితే దాంతో భర్తను పోషించింది ఎంత గొప్ప ఘట్టం అంటే దాన్ని సముద్రాల వారే అనుకుంటాను మంచి పాటగా రాశారు చాలా అద్భుతమైన పాట దం ధర్మ మే వేదాతి సారం నిదానం నిధర్మం నిరుపేదల జీవాధారం దానం ధర్మ మే వేదాసారం జపమాచరిల్చే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా చే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా దానమే నీ పెన్నిదానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం దానం ధర్మవే వేదాల నీతి సారం మహారాజులైనా మహివీడు వేళ కొనిపోయినారాతమ వెంట శిరుల మహారాజులైనా మహివీడు వేళ కొనిపోయిన రా తమ వెంట సిరుల నరదాత పేరే నిలచేది ధరణి నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం దానం ధర్మమే వేదాల నీతి సారం ఎంత బాగా చెప్పాను అర్థం ఉందండి అర్థ అద్భుతం నిరంతరం జపం చేసుకునే జటాచోటాలు ధరించి సన్యాసం పుచ్చుకున్న ఈ సన్యాసుల కంటే గృహస్థాశ్రమంలో ఉంటూ సంసారంలో ఉంటూ అంతో ఎంతో దానం చేసిన వాడు అదృష్టవంతుడు నీ దానమే నీకు గొప్ప నిధానం నిధి గొప్ప గొప్ప మహారాజులంతా శరీరం విడిచిపెట్టినప్పుడు ఈ భూమిని విడిచిపెట్టినప్పుడు ఒక్క పైసా పెట్టుకెళ్ళారా కూడా అలా పట్టికెళ్తే ఈ భూమి ఎప్పుడూ వెళ్ళిపోయింది మన శరీరం కూడా మనతో రాదు కేవలం చేసిన దానమే నీ వెంట వస్తుంది కాబట్టి దానం ధర్మం వేదాల నీతిసారం దానం చెయ్యి తరించు అన్నారు అందువల్ల ఈ జన్మలో ఈ దారిద్ర్యానికి మూల కారణం ఏనాడు ఎవరికి ఏమి పెట్టకపోవడమే కనుక ఎట్టి పరిస్థితులు అంతో ఎంతో దానం చేయండి అన్నదానం చేయండి జలదానం చేయండి ఉన్నంతులు చేయండి అది కూడా అర్హులకు చేయండి ఆ మాత్రం తెలుస్తూనే ఉంటారు అర్హత కలిగిన వాళ్ళకి ఎంతో కొంత దానం చేయండి దానివల్ల తప్పక ఇందులోంచి బయటపడతారు ఇంక రెండవది కేవలం దానం చేసిన పాపం పోవడానికి అనుష్ఠానం కావాలి ఈ కలియుగములో మీ ఛానల్కి అనుకుంటాను బహుశా కూడా చెప్పాను మళ్ళీ చెబుతున్నాను తొందరగా లక్ష్మీ కటాక్షం పొందడానికి ఒక గొప్ప మంత్రం ఉన్నది ఈ మంత్రాన్ని నన్ను చూస్తున్నారు గనక వాళ్ళు నా ఉచ్చారణ స్పష్టంగా అర్థమవుతుంది గనుక విని చేసుకోవచ్చు ఎందుకంటే పూర్వం అంటే గురువుగారు వెతుక్కుంటూ రావాలి ఇప్పుడు మీరే వాళ్ళ ఇంట్లోకి వెతుక్కుంటూ పెడుతున్నారు గురువు గారిని చూపించడానికి వాళ్ళు ఇళ్లలోకి వెళుతున్నారు వాళ్ళు ఐఫోనుల్లోనూ అదే స్మార్ట్ ఫోనుల్లోనూ లేదా హార్డ్ ఫోనుల్లోనూ ఇంకో దాంట్లోనూ ఏదో రూపంలో ఇంట్లోకి వెళ్ళేలా చేయగలుగుతున్నారు కనుక ఈ కలియుగంలో పాప ప్రక్షాళన చేసి సంపదలు తెచ్చిపెట్టే ఒక అపూర్వ మంత్రాన్ని స్కాంద పురాణంలో వెంకటాచల మహాత్మ్యంలో ఇచ్చారు వెంకటాచల మహాత్మ్యంలో ఆ మంత్రమే వ్యూహలక్ష్మి మహా మహామంత్రం వెంకటేశ్వరుడి వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఉన్నది తిరుమలలో ఉన్నటువంటి స్వామివారి యొక్క వక్షస్థలం మీద ఉన్న లక్ష్మిని ఏమంటారు వ్యూహ యారాల వల్లో వా ఉంది కదా ఆ వాకి కింద ఊత్వం ఇస్తే ఊ దాని కింద యా అది వ్యూ పక్కన హా పెడితే వ్యూహ అంతేగాని యోగలక్ష్మి ఇంకేదో ఊహ అని మార్చకండి వ్యూహ ఒక అూకారముల ఊ కింద యా ఒత్తిచ్చి హారాయాలి ఈ వ్యూహలక్ష్మి మహామంత్రానుష్ఠానముతో కటిక దరిద్రుడు కూడా సంపదలు పొందుతాడు అందున కొండ మీద చేస్తే ఇంకా ఫలితం ఈ దసరాల్లో ప్రతిదినము ఈ మంత్రానుష్ఠానం చేయండి అమ్మ అనుగ్రహం కలుగుతుంది ఆ మంత్రం చెబుతున్నాను మీకోసం ముందు గురువుకి నమస్కారం చేయాలి గణపతికి దండం పెట్టాలి శ్రీ మహాగణాధిపతే నమ శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ ఓం నమ పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై తారకాయై నమో వన్విజాయ నమ మళ్ళీ చెబుతున్నాను అలా మూడుసార్లు చెబుతాను ఓం శ్రీ ఓం నమ పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయ ఆశ్రితారకాయ నమో వన్జాయై నమ మళ్ళీ మూడోసారి చెబుతున్నాను ఓం శ్రీ ఓం నమ పరమలక్ష్మయై విష్ణువక్షస్థితాయై రమాయ తారకాయై నమో వన్జాయై నమ ఈ అపూర్వ మంత్రాన్ని ఈ కాలంలో అనుష్ఠానం చేసుకుంటే ఎక్కువ ఫలితం శుక్రవారము మంగళవారము ఎక్కువ ఫలితం ఇస్తాయి శుక్రవారం నాడు పూర్వం స్వామి పుష్కరిణిలో స్నానం చేసి కొండ మీద ఎక్కడో చోట కూర్చుని ఆ పుష్కరిణి యొక్క తీరంలో జపం చేసేవారు అలా వెయ్యి సార్లు చేసిన వాళ్ళంతా దారిద్ర్యం నుంచి ముక్తి పొందినట్టుగా తరిగొండ వేంగమాంబ కూడా రాసింది మాతృశ్రీ పేరు విన్నారు కదా తరిగొండ వేంగమాంబ ఆవిడ కొండ మీద నివసించిన మహాభక్తురాలు ఆవిడ పురాణాల్లో ఉన్నటువంటి వెంకటాచల మహాత్మ్య ఘట్టాలన్నీ తీసి రాసింది ఇప్పుడు నేను చెప్పినవన్నీ స్కాంద పురాణంలో పద్మ పురాణంలో వీటిలో ఉన్నవే వాటిని ఆవిడ తెలుగులో కావ్యంగా రాసింది అందులో ఆత్మారాముడి కథ ఒకటి ఉంటుంది ఆత్మారాముడు అనేవాడు ఆ కొండ మీద ఈ మంత్రానుష్ఠానాన్ని చేస్తే కటిక దరిద్రుడు కోటీశ్వరుడు అయ్యాడు ఐశ్వర్యం పొందాడు ఈ మంత్రాన్ని నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అదిగే నేను నా జీవితంలో లేదు అనుకోవడం లేదమ్మా ఈ పూట ఆకలి వేసింది అమ్మయ్య ఎక్కడో చోటు కూర్చున్నా నేను ఎవరిని అడగను ఆ టైంలో ఎందుకంటే ఎవరిని అడుగుతాం ఇది నేను చెప్పేది ప్రయాణాల్లో సంగతి చాలా కాలం నుంచి చేస్తున్న పని ఇప్పుడు చేస్తున్నాను ఒకప్పుడు కాశీకి అడుతున్నాం కాశీకి అడుతుంటే నమ్మండి నమ్మకపోండి అది నాకెందుకు కానీ రెండు వేల ఏడవ సంవత్సరంలో కాశీలో మొత్తం వేసవికాలంలో మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు రోజుల పాటు అంబాయాగానికి వేశాం కాశీలో రెండు వేల ఏడు అంటే పద్దెనిమిది ఏళ్ల క్రితం తిరుగు ప్రయాణంలో స్పెషల్ రైలు అది ఆ రోజుల్లో అసలు ఫ్లైట్లు ఎక్కడున్నాయి ఎంత అసలు ఫ్లైట్లు అనేది చాలా తప్పు నేను నేనేదో అమెరికా వెళ్ళినప్పుడు ఫ్లైట్లో వెళ్ళాను తప్ప లోకల్గా ఫ్లైట్లు లేవు అసలు ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కామంటే టపాయాల రెండు గంటల్లో వెళ్ళిపోతున్నాం ఇప్పుడు చాలా తేలికైపోయింది సికింద్రాబాద్కి వారణాసి నుంచి స్పెషల్ రైలు వేశారు స్పెషల్ రైల్లో ప్యాంట్రీ గారు ఉండదు నాతో పాటు రెండు వందల యాభై మంది ఉన్నారు అదంతా ఏసీ రైలే అది తీరా ఏమైపోయిందనమాట మధ్యప్రదేశ్లో ఓ పల్లె టూరిస్ట్ స్టేషన్ దగ్గర ఆపేశారు క్రాసింగ్కి ఆరు గంటలైనా కదట్లేదు అందరూ తెచ్చుకున్న ఆహారాలు అయిపోయి ప్యాంట్రీ లేదు అందులో ఎవరి దగ్గర కాఫీ లేవు కనీసం కాఫీ తగిన బతకలిగే వాళ్ళు ఉన్నారు నేను అంటే కుర్రాన్ని ఆరోగ్యం నేను ఇప్పటికీ కుర్రాడిని అనుకోండి ఆ రోజుల్లో ఇంకా పద్దెనిమిది ఏళ్ళకైతే ఇంకా కుర్రాడిని అందువల్ల తట్టుకున్నారు కానీ చాలామంది తట్టుకోలేకపోయారు రిస్కట్టు లేవు షుగర్ పేషెంట్లు ఉన్నారు గురువుగారు మిమ్మల్ని నమ్మేవండి ఇక్కడేమో రైలు కదలట్లేదు షివరింగ్ వస్తోందన్నారు కొంతమంది శరీరం అన్నారు ఆ పరిస్థితుల్లో ఏం చేయాలి ఇదిగో ఒక్కసారి భగవంతుడు తలుసుకునే నాకు తెలిసిన మంత్రాలుషాల చేశాను అందులో ఈ వ్యూహలక్ష్మి మంత్రం కూడా చేశాను అమ్మవారికి అన్నద అంటే నామం ఇష్టం ఈ నామాన్ని అన్నద అనే మంత్రం చేశాక వ్యూహలక్ష్మి మంత్రం చేస్తే పది నిమిషాలు తిరగలేదు ఆ పక్కనే స్టేషన్కి దగ్గరలో ఉన్న పల్లెటూరు నుంచి బిలవలు ఆడుతూ వచ్చారు పది పన్నెండు మంది రైలు ఆగిపోయిందని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారట వాళ్ళు దబరా గిమీలు తెచ్చి బొంబాయి రో అంటారే ఉప్మా రోగ అది తెచ్చారు టాప్ లేచిపోయేలో పోపు పెట్టేసి వాళ్ళ పోపు కూడా మోహములు ఆడిపోయింది మంచి అద్భుతంగా మిరపకాయలు అవి వేసి వేరు వేసి ఉప్మా చేసేశారు పెద్ద పెద్ద కిందలతో మా రెండు వందల యాభై మంది భక్తులే కాదు మొత్తం రైల్లో అంతా కలిపి స్పెషల్ రైల్లో నాలుగు వందల మంది ఉన్నారు అందరూ ఏడ్చేదానికి మూడు వస్తే నాకు ఊడొస్తారు అన్నట్టుగా ఎవడో కష్టపడి జపం చేస్తే అందరికీ వచ్చి అందరికీ ఉప్మా పెట్టారు వాళ్ళు ఉప్మా చేసి ఉప్మా ఆకుల్లో పెట్టించేదాకా రైలు అలాగే ఉంది అందరికీ ఉప్మా అందింది నేను కృతజ్ఞతగా ఏదైనా ఇస్తానంటే ఉరుకోండి అవుతాడు అన్నం పెట్టే ఆహారానికి డబ్బులు ఇచ్చుకుంటాం మేము అన్నారు అంటూ దబరాగిన సర్దుకునే టూ మినిట్స్ లో దృశ్య ఒక్కడు కనబడితే ఒకటి అంటే అంత తొందరగా వచ్చి తొందరగా వెళ్ళిపోయారు భగవంతుడు ఆ రూపంలో ఎవరినో అక్కడ అందరికీ ఆహార కలిగింది ఈ సంఘటన జరిగిన రైల్లో ఉన్న వాళ్ళలో ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు ఇప్పుడు బతి ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంతమంది పెద్దవాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు ఆయన అందులో ఒక ఆయన పేరు దశక ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన మల్కాజ్గిరిలో ఉంటారు ఆయనతో పాటు వచ్చిన వాళ్ళలో వేంపాటి వెంకటనారాయణ గారు లేరు ఇప్పుడు ఇప్పుడు పీఠంలో ఉన్న చాగంటి పార్థసారథి గారు ఆయన భార్య విశాలాక్షి గారు అలా ఇలాంటి వాళ్ళు కొంతమంది ఇంకా ఇక్కడ మన దగ్గర ఉన్నారు కళ్ళ ముద్దరింది ఏది రెండు వందల యాభై మందిలో ఇంకా నూట యాభై మంది సాక్ష్యం ఇవ్వడానికి ఉన్నారంటున్నాను ఉప్మా చేసి పెట్టి నాకు అడుగులోకి వెళ్ళిన అన్నం దొరకకపోవడం లేదు ఈ వ్యూహలక్ష్మి మహామంత్ర అనుష్ఠానం చేస్తే గ్యారంటీగా సమయంలో ఆహారం లభిస్తుంది కొన్ని చోట్ల మనకి వండుకోవడానికి దొరకని చోట కూడా ఎవడో ఒకటి ద్వారా ఆహారం లభిస్తోంది విమానంలో దొరికింది మాకు ఓళ్ళల్లో దొరికింది ఇది మా అదృష్టం మేము నమ్మిన నమ్మిన దేవత యొక్క అనుగ్రహం మా శిష్యులకి లభిస్తుంది అందువల్ల మనం ఎలాగో నమ్మకం ఉన్న వాళ్ళకే కాదు చెబుతున్నాం అందువల్ల ఈ గ్రోహలక్ష్మి మంత్రం చేసుకోండి దారిద్ర్య విముక్తి అవుతుంది భగవంతుని అనుగ్రహంతో ఎవరో మీ కోటి ఎక్కడో ఎక్కడతో ఇంత అన్నముద్ద పెడతారు సుఖంగా బతుకుతారు చివరిగా ఒక మాట అండి ఆ పాత్ర దానం కూడా ప్రమాదమే అంటూ ఉంటారు దుర్మార్గుడికి ఎవడికో దానం చేశారు వాడి కత్తి కొనుక్కి ఎవడో చంపితే ఏం తెలుస్తుంది అందుకని వీలున్నంత వరకు మనం ప్రయత్నం చేయాలి మంచివాడిని వెతుక్కోవాలి ఒక్కోసారి తెలియదు అందరూ మంచివాడలేదు కనపడితే ఇప్పుడు కూర్చుని ఆయన ఆయన చూస్తూ కళలోట్టుకుని పెద్ద ఆయనలా కనపడ్డాడు తీరా ఆయనకి మీరు వంద రూపాయలు ఇచ్చాక ఆయన తీసుకెళ్ళి తాగితే నేనేం చేస్తాను అందుకని భగవంతుని ఎవరు కోరుకోలో తెలుసా ఎవడో ఒకడు వచ్చాడు పాపం అడుగుతున్నాడు అది పాత్రతో అపాత్రతో నాకు తెలియదు పాత్రుడికి దానం చేసేలా అనుగ్రహించు అనుకోవాలి ఎందుకంటే అందరినీ అనుమానిస్తే ఎలా ఇవ్వగలుగుతాం రైల్వే స్టేషన్లో ఒకటి తగిలేడు నాకు ఒకప్పుడు బాబు నేనేమో రైలు టిక్కెట్ లేక బాధపడుతున్నాను అన్నాడు టిక్కెట్ తీసిచ్చి భోజనానికి ఒక పది రూపాయలు ఇచ్చాం పది రోజుల తర్వాత అండి మళ్ళీ నాకు పట్టుకొని పది రూపాయలు ఇచ్చాడు అంటే అలాంటి వాళ్ళు ఉంటారు ఇవన్నీ నేను ప్రాక్టికల్గా మళ్ళీ ఏదో ఎక్కడో చెప్పండి మేము రెండు వేల పదిలో షికాగో వెళ్ళాం షికాగో అప్పటి ఎయిర్ ఇండియా డైరెక్ట్గా వెళ్ళేది అదే షికాగోకి ఎక్కువ ఉండే ఫ్లైట్లు షికాగోలో దిగాం మళ్ళీ షికాగో నుంచి రీ ప్రయాణం మాతో పాటు ఒక ఆయన తెలంగాణకి సంబంధించిన ఒక ఆయన వచ్చాడు ఇంటీరియర్ ప్లేసెస్ వస్తాడు నిజామాబాద్ దగ్గర ఎక్కడో ఆయన ఈ ఇంటర్వ్యూ వింటే ఆయన మళ్ళీ మీకు సమాధానం చెప్తాడు కూడా చికాగోలో నేను పెట్రోల్ పని చేయడానికి వెళ్ళాడు పాపం ఎవరో మోసం చేసి బంకులు ఉద్యోగం ఇప్పిస్తామని తీసుకుపోయారు నేను నలభై ఐదు రోజులు పురాణం చెప్పాను మళ్ళీ రిటర్న్ జర్నీలో అనుకోకుండా నాతో పాటు కలిశాడు ఆయన నిజానికి ఏడాది ఉండడానికి వచ్చాడు కానీ అవతల వాడు ఎవడం మోసం చేసి పాస్పోర్ట్ లాగేసుకుని బంకులో పెట్టి నానా హింసించాడు అతి కష్టం మీద వాడికి తెలియకుండా పాస్పోర్ట్ పుచ్చుకుని మొత్తం మీద ఓ స్నేహితుడిని పట్టుకుని ఎయిర్పోర్ట్కి వచ్చాడు ఫ్లైట్ ఎక్కాలి ఇంటికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు తిండి లేదు పాప ఆయనకి నాతో పాటు పలహారం తెచ్చుకున్న పలహారం ముందు తినేయండి మీరు నాకు తిండి లేకపోయినా ఉండగలను అని ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాను రెండు ఐదు వందల నోట్లు ఆయన ఎంత ఆనందపడ్డాడు ఎవరు నమ్ముతారు నమ్మరు నాకేందుకు ఆయన కష్టం చూసి జాలి కలిగి ఇచ్చేశాను మా పీఠానికి వచ్చాడు మా ఏడాది తర్వాత మళ్ళీ వెయ్యి రూపాయలు పట్టుకొచ్చి ఇచ్చాడు ఆయన ఇలాంటి నిజంగా అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి మోసం చేసేవాడు ఉంటారు బస్ అడుక్కుంటూ నాటకాళ్లు ఆడేవాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో అవసరమైన వాళ్ళకి చేయలేకపోతే ఇబ్బంది కదా అందుకని మనం ఎప్పుడు భగవంతుడిని అర్హత కలిగిన వాళ్ళకి దానం చేసేలా చేయమని ప్రార్థిస్తే ఆయనే మనల్ని రక్షిస్తాడు వీలున్నంతవరకు మన ప్రయత్నం అనే చేద్దాం ఒక్కోసారి కర్మ అందుకనే భగవంతుడు దానం పెట్టడం తప్ప మనకి లేదు అందరిని అనుమానిస్తే ఎవరికి ఏం చేయలేము చాలా సంతోషం లేదు ధన్యవాదాలు